మీరు తప్పుకోవాలని ఈరోజు కోరుతున్నాం. ఇవాళ ఆర్ కృష్ణన్న గారు కానివ్వండి, తీన్మార్ మల్లన్న గారు కానివ్వండి, జాజుల శ్రీనివాస్ కానివ్వండి, ఇవందరూ చూస్తూ ఉన్నారు. అన్ని వేదికలు ఒకటై, కుల సంఘాలు కూడా ఒకటైతున్నాయి. కాబట్టి ఇవాళ కులగణ సర్వే గత ప్రభుత్వం చేసింది కేసీఆర్ గారు ఒక్కరోజు చేసి మరి ఆయన యాభై రెండు శాతం తేల్చాడు. ఇవాళ నువ్వు మూడు నెలలు టైం తీసుకొని మరి నువ్వేం చేశావంటే మీ అగ్రవర్ణాల కుల మీ సంఖ్య తీసుకున్నావు, మా కులాలని సంఖ్య తగ్గించావు. మరి నేను ఒకటే అడుగుతున్నాను, గత కేసీఆర్ ప్రభుత్వంలో పద్నాలుగు లక్షల కేసీఆర్ కిట్ ఇచ్చారు, మరి ఆ పిల్లలు ఎక్కడ పోయారు? మరి ఇంకొకటి పదమూడు లక్షల డెబ్బై మందికి డెబ్బై వేల మందికి కళ్యాణ లక్ష్మి ఇచ్చారు, వాళ్ళ పిల్లలే ఉంటలేదా? ఈ పది సంవత్సరాల నుంచి పిల్లలు ఉంటారా? మరి ఉన్న వాళ్ళు ఎక్కడ పోయారు? ఈ సంఖ్య పెట్టినా కూడా ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల మంది ఉంటారు ఇక ఈ లెక్కని. మరి సంఖ్యాబలం ఎక్కడ పోయింది? ఇంకా గతంలో లెక్కలేని వాళ్ళు ఇంతమంది. ఇవాళ డెబ్బై తొమ్మిది ఒక యువత, ఓటు లేని యువత కూడా ఉంది. మరి ఇవాళ పదకొండు పదకొండు పన్నెండు లక్షల మంది పిల్లలు పుట్టారు, వాళ్ళంతా ఎక్కడ పోయారు? కాబట్టి ఖబర్దార్, మీ రాహుల్ గాంధీ అధిష్టానం మీ అధ్యక్షుడు చెప్తేనే మరి ఆయన ఆ రోజు చెప్పిన కామారెడ్డి డిక్లరేషన్ ఎక్కడ పోయింది? అంటే మీకు మీకు సమన్వయం లేదా? మరి యాభై శాతం యాభై రెండు శాతం మేము ఉన్నాం. ఇవాళ మా బీసీ లెక్కనే మాకు రీసర్వే చేసి చెప్పి స్థానిక ఎలక్షన్లకి వెళ్ళాలని బీసీ కులాల సమన్వయ వేదిక ద్వారా కోరుతూ జాతీయ ఓబీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఇక్కడే ఓరుగంటి వెంకటేష్ గారు ఉన్నారు. వారు కూడా మరి ఈ వేదికలన్నీ కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. కాబట్టి ఖబర్దార్, మీకు ఒకటే చెప్తున్నాం, ఎలాంటి చట్ట భద్రత లేకుండా ఎలక్షన్ ప్రకటిస్తే మరి ఇవాళ తెలంగాణలో తెలంగాణ రావడానికి ముఖ్య పాత్ర వహించింది బీసీ కులాలే. అధికారం మీరు అనుభవించారు, అయినా పది సంవత్సరాలు ఓపికతో ఉన్నాం. మరి మళ్ళీ న్యాయం మీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మా బీసీలకు ఏదో న్యాయం చేస్తుందని రాహుల్ గాంధీ మరి కామా కామారెడ్డి డిక్లరేషన్ గురించి చెప్పినప్పుడు బీసీలు అందరూ నమ్మారు. ఆ నమ్మకంతోనే ఈరోజు నీకు అధికారం ఇచ్చారు. మరి ఈ అధికారాన్ని నువ్వు నిలబెట్టుకుంటావో మరి కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం కూలినట్టు మరి నిన్ను సముద్రంలో కలిపేస్తామని ఈ ప్రెస్ క్లబ్ సాక్షిగా తెలియజేస్తూ ఈ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.